శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. vastushastramలో ఈశాన్య దిశను ఈశాన్య కోణమని పిలుస్తూ ఉంటారు. ఇంటి యొక్క ఈ దిశ చాలా ముఖ్యమైనది. పవిత్రమైన ఈ దిక్కు ఆరోగ్యం, ఆనందం, సంపదలతో నేరుగా సంబంధం కలిగి ఉందని పెద్దవారు చెబుతూ ఉంటారు. తూర్పు, ఉత్తరం మధ్య దిశను ఈశాన్య దిశ అని పిలుస్తారు. ఇంట్లో ఈ ఈశాన్య దిశలో ఉండకూడని వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈశాన్య దిశలో అపరిశుభ్రంగా అస్సలు ఉంచకూడదు. ఈశాన్య దిశలో మరుగుదొడ్డి ఉంటే దానిని తొలగించాలి. మరుగుదొడ్డి ఉంటే ఇల్లు వ్యాధులకు నిలయంగా మారుతుంది. మరుగుదొడ్డిని వెంటనే తొలగించటం సాధ్యం కాకపోతే ఆ మరుగుదొడ్డిలో ఒక గాజు గిన్నెలో సముద్రపు ఉప్పు, కర్పూరం పటిక ఉంచటం మంచిది. vastushastram ప్రకారం ఈశాన్య మూలన మూసినట్లుగా గదులు కానీ ఏ విధమైన కట్టడాలు కానీ నిర్మించకూడదు. ఈశాన్య దిక్కులో పూజ గది ఉండటం మంచిది. ఈశాన్య దిక్కులో దేవుడి చిత్రపటాలు ఉండటం మంచిదే. మంచి ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ప్రతిరోజు ఈశాన్య దిశలో కొవ్వొత్తి లేదా దీపాన్ని వెలిగించండి. వాస్తు ప్రకారం ఈశాన్య మూలల్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ను తప్పనిసరిగా నివారించాలి. ఎందుకంటే ఇది అనారోగ్య సమస్యలు మరియు వైవాహిక వివాదాలకు దారితీస్తుంది. అదృష్టాన్ని ఆకర్షించడానికి మరియు వృద్ధిని ప్రోత్సహించడానికి మీరు గురువారం నాడు మీ ఇంటి ఈశాన్య మూలల్లో శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ఈశాన్యంలో అనవసరమైన వస్తువులు ఉంచకండి. ఈశాన్యంలో బరువైన వస్తువులు కూడా ఉంచకూడదు. ఈశాన్య దిశలో వంటగది ఉండకూడదు. ఈశాన్యం మూసివేయకూడదు. ఈశాన్య దిశకు కుబేరుడును పరిపాలిస్తాడు. అందువల్ల చీపుర్లు, చెత్త డబ్బాలు, భారీ ఫర్నిచర్ వస్తువులను ఈ మూలలో ఉంచకూడదు. మీ ఇంటి ఈశాన్య మూలల్లో ఎల్లప్పుడూ మంచి వాసన మరియు ప్రశాంతత మరియు విశ్రాంతి వాతావరణం ఉంచాలి. మీకు అదృష్టాన్ని మరియు సంపదను తీసుకురావటానికి మీరు మీ ఇంటి ఈశాన్య మూలల్లో తాబేలు విగ్రహాన్ని ఉంచవచ్చు. వాస్తు ప్రకారం ఈశాన్య మూలల్లో మెట్ల నిర్మాణం చేయకూడదు. ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహం మరియు నెమలి ఈకను ఉంచండి. ఇది వాస్తు దోషాలు తొలగింపు మరియు పరిసరాల నుండి ప్రతికూల శక్తులను సహాయపడుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.